హాయ్ అండి, ఎగ్ కర్రీ చేసుకుందాము. ఎగ్స్ సాల్ట్ వేసేసి ఉడకబెట్టి పక్కన పెట్టేసానండి. పొట్టు తీసేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ అండి, మనకి ఎన్ని కావాలన్నా వేసుకోండి. నేనైతే ఒక త్రీ ఆనియన్స్ పెద్దవి, చిన్నవి అయితే ఒక ఫోర్ తీసుకోండి. ఆనియన్స్ వేసేసి కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనమాట, మంచిగా ఉంటుంది. రైస్లోకైనా తినచ్చు, చపాతీలోకైనా తినచ్చు, సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి ఈ ఎగ్ కర్రీ. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి దీనికి, ఆనియన్స్ బాగా ఫ్రై చేయాలి కాబట్టి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి, నేను ఆయిల్ కొంచెం తక్కువ అయిందని మళ్ళీ ఆయిల్ వేసామన్నమాట. అందుకే చెప్తున్నా కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. కొంచెం అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. అల్లం పేస్ట్ మనకి పచ్చివాసన పోయేంత వరకు స్మెల్ మనకి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ ఫ్రై అయితే మాత్రం. ఇది ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోండాలండి. టమాటాలు కూడా రెండు వేసేసి మంచిగా ఫ్రై చేయండి. ప్యూరీ అయినా వేసుకోవచ్చు మనము. నేనైతే రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను అనమాట. వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ప్యూరీ కూడా వేసుకోవచ్చు మనము. ప్యూరీ వేసుకున్న వాళ్ళు కొంచెంసేపు అలా ఉడకబెట్టేసి మిక్సీ పట్టుకోండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. కొంచెం సాల్ట్ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. టమాటాలు కొంచెం మెత్తబడితేనే మనకి కర్రీ బాగుంటుందన్నమాట. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు టేస్ట్ తగ్గట్టు పసుపు వేసుకోండి. పసుపు ఇంకా ధనియాల పొడి, ఇది గరం మసాలా అనమాట, రెండు వేసేసుకొని కొంచెం కారం టేస్ట్ తగ్గట్టు వేసేసుకొని బాగా కలపాలి. ఇవి కలిపేసి మంచిగా మీడియం సిమ్లో పెట్టుకోండి, ఘాటు రాకుండా ఉంటుంది, మాడకుండా ఉంటుంది. ఇప్పుడు బాగా కలిపేసి బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మనము ఎగ్స్ ఆల్రెడీ ఉడకబెట్టుకొని పెట్టుకుంటాం కదా, అవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండాలండి. ఇప్పుడు దీంట్లో లాస్ట్కి కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను అనమాట. చికెన్ మసాలా వేస్తే చాలా బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. అంటే టేస్ట్ ఇంకా కొంచెం యాడ్ అవుతుంది, అందుకనే వేసాను. మీ ఇష్టం అండి ఆప్షన్ అది. చికెన్ మసాలా వేసుకున్న వాళ్ళు వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు చూసారా, మనకు కొంచెం గ్రేవీ లాగా బాగా తయారైంది కదా. ఇప్పుడు దీంట్లోకి ఎగ్స్ అన్నీ మనం ఉడకబెట్టుకొని ఉంటాం కదా, అవన్నీ కట్ చేసుకొని పెట్టుకొని దీంట్లోకి వేసేసుకోవడం అండి. వేసేసుకొని మంచిగా నిదానంగా కలపాలన్నమాట. నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసి దీంట్లో వేసేసి కలిపాను అనమాట. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి. మనం రైస్లో కూడా డైరెక్ట్గా కలుపుకొని తినచ్చు, చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుందన్నమాట. ఇలా కలిపేసుకొని కొద్దిసేపు బాగా మగ్గ పెట్టుకోవాలి. మనకి ఎంత కొంచెం అంత గ్రేవీ మొత్తం ఎగ్స్ పట్టుకోవాలి కదా. ఇలా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గబెట్టుకోండి. నిజంగా చాలా బాగుంటుందండి కర్రీ. ఎవరైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి. మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు కారం బదులు, ఇంకా బాగుంటుంది. నిజంగా ట్రై చేయండి. మిరియాల పొడి కూడా వేసుకొని చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అవును, ఇంత అసలు ఈ కర్రీ ఎవరైనా చేసింటే మాత్రం ఎప్పుడు ఇలా చేసుకుంటామని కామెంట్ చేయండి, లేదంటే ట్రై చేయలేదని చెప్పండి. చూసారా కర్రీ ఎంత బాగా వచ్చిందో. ఒక లైక్ ఇవ్వండి అబ్బా మర్చిపోకుండా ఫ్రెండ్స్.